ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Heroine Samyuktha Menon ఉన్నారు కదా, ఆమె స్టేజ్ మీద చాలా ధైర్యంగా అవును నేను మందేస్తా అని చెప్పేసి చాలా ధైర్యంగా చెప్పింది. దీని మీద మీ స్పందన ఏంటి?
Samyuktha Menon అనర్ ధైర్యంగా స్టేజ్ ఎక్కి ఏదో ఎవరో అడిగినప్పుడు అవును నేను కొంచెం స్ట్రెస్కి గురైనప్పుడు ఇంతో ఇంతో ఆల్కహాల్ తీసుకుంటానని చెప్పింది బహిరంగంగా. దీనికి ఇప్పుడు అందరికీ లేచిందనమాట. వెర్రో పిచ్చో కోపమో తాపమో నాకు అనవసరం, ఎవరికి ఏం లేచింది అది లేచింది.
ఓకే.
అంత పెద్ద హీరోయిన్ అలా మాట్లాడడం ఏంటి, అది బహిరంగంగా చెప్పడం ఏంటి, ఆమెను చూసే ఫాలోవర్లు ఎట్లా తయారవ్వాలి, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని అంటూ ఏకి పారేస్తున్నారు. ఒక నిమిషం, చాలామంది నన్ను నాకు తెలియదు, వైన్ షాప్కి వెళ్ళేటప్పుడు వాడు చూస్తున్నాడా వీడు చూస్తున్నాడా అని చెప్పేసి అటు ఇటు తిరిగి ఇట్లా దూరుతాడు, అవునా? బహిరంగంగానే అమ్ముతున్నారు వైన్స్. నెక్స్ట్ అది కొన్న తర్వాత కూడా మామూలుగా పాలిథిన్ కవర్లో పట్టుకుని ఇట్లా ఇట్లా ఊపుకుంటూ రాడు, ఓ నల్ల కవర్లో ఇట్లా పట్టుకుంటూ ఇట్లా వాడు చూస్తాడు వీడు చూస్తాడు, వెంటనే డిక్కీలోనే దాచాలి, లేదా ఏదైనా బ్యాగ్లో దాచేయాలి, ఏదైనా సంచి ఉంటే కూరగాయల సంచి అందులో కింద అడుగున పెట్టాలి, పైన ఎవరికి కనబడొద్దు అని. అంత ఎందుకు చేస్తారో నా డ్రామా నాకు ఇప్పటికీ అర్థం కాదు. Why? Because వాడు డైరెక్ట్గా అమ్ముతున్నాడు బజార్లో. నువ్వు గుడ్లు ఎలా కొంటున్నావో మందు బాటిల్ అలాగే కొంటున్నావు, తప్పేం లేదు, వాడు అమ్ముతున్నాడు. వాడు ఒకవేళ దాన్ని నిషేధిస్తే, ఇది నిషేధింపబడిన ప్రోడక్టు అంటే నువ్వు దాన్ని పట్టుకున్నావంటే భయపడు. ఇప్పుడు డ్రగ్ చేతిలో ఉంటే ఎలా భయపడుతున్నావు, ఓ గంజాయి చేతిలో ఉంటే ఎలా భయపడుతున్నావు, అలా భయపడు.
అంటే ఇప్పుడు మీరు నిషేధం అనే వర్డ్ యూజ్ చేశారు కదా, అది మందు బాటిల్ మీదే ఉంటుంది కదా.
ఉంది, మరి అమ్ముతున్నాడుగా, అమ్మినప్పుడు అది నిషేధం ఎలా అవుద్దిమా?
ఓకే.
మద్యపానం నిషేధం కాదు, హానికరం అంట, దాన్ని నిషేధించలా, జస్ట్ హానికరం తాకండి అని చెప్తున్నాడు అంతే.
ఓకే.
అమ్ముతున్నారు. మెడికల్ షాప్కి వెళ్తే ఫీల్ అవ్వాలి, ఈ గబుక్కునేవడం చూస్తే అమ్మో నాకు ఏం రోగం ఉందనుకుంటారో నేను అనవసరంగా ఇక్కడికి వస్తే అని.
ఓకే.
మెడికల్ షాప్ ధైర్యంగా వెళ్తారు, రకరకాల మందులు ఇట్లా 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 తాగేస్తారు. ఈ మందు కొనుక్కుంటే ఎందుకు నీకు అంత ఇది? వాడు అమ్ముతున్నాడు కదా. నువ్వు ఎక్కడో నాటుసారానో గుడుంబా కోసం అడవిలోకి వెళ్ళి ఇటు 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 తెచ్చుకోవట్లా, వాడు ధైర్యంగా రోడ్డు మీద అమ్ముతున్నాడు, చక్కగా తీసుకో. ఇలా తాగడం ఎందుకు, నిర్భయంగా తాగండి, తప్పేం లేదు.
ఓకే.
వాడు నిషేధిస్తే, నిషేధించేవాడు ఎవడైనా సరే అప్పుడు నువ్వు దాన్ని తీసుకోవాలన్నా కొనాలన్నా భయపడు.
ఓకే.
కొనొద్దు, నిషేధిస్తే కొనొద్దుగా ఇంకా, అప్పుడు తప్పు.
ఇప్పుడు ఏమీ తప్పు లేదు నిజంగానే.
అంటే ఇక్కడ కొనాలా కొనొద్దా దాని మీద తప్పు అని కాదు, ఇక్కడ ఈమె హీరోయిన్, చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు వీళ్ళని చూసి.
అవును, ఏ సంయుక్తమైన చెప్పినందుకే వెళ్ళి మందు బాటిల్కి వెళ్ళి తాగడికే ఎవడు.
జనాలు ఎలా తీసుకుంటారంటే ఇలాంటి సిచ్యువేషన్ని అంతటా ఆవిడ ఆవిడే చేసింది మనం ఎంత అన్నట్టు తీసుకుంటుంటారు.
అంత సీన్ లేదులే అమ్మా, ఈ రోజులు రేపుల్లో అట్లాంటివి ఏమీ లేవు.
ఓకే.
ఒకప్పుడు ఉండేవి అవి, మీకు తెలుసా? పెద్ద ఆయన ఏఎన్ఆర్ గారు, నాకు సిగరెట్ తాగే అలవాటు ఉండేది, నన్ను చూసిన అభిమానులు కూడా సిగరెట్ తాగి ఎవరైనా పాడవుతారేమో అన్న ఇదితో నేను సిగరెట్ మానేశాను అని చెప్పాడు.
ఓకే.
అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఒకప్పుడు అది సిచ్యువేషన్. ఇప్పుడు అన్ని అరచేతుల్లోనే ప్రపంచం అంతా కనబడుతుంటే Samyuktha Menon ఏదో మందు తాగుతుందంట ధర మనం కూడా వెళ్ళి తాగుదామని ఎవడు అనుకోడు. ఇక్కడ విషయం ఏంటంటే ఆవిడ మెచ్చుకోండి శుభ్రంగా, నిజాన్ని నిర్భయంగా చెప్పింది.
ఓకే.
ఇప్పుడు చాలామంది తెర వెనకాల తాగుతారు కానీ ఏమీ తెలియనట్టు ఇట్లుంటారు.
అవును, ఇప్పుడు అవును నేను తాగుతాను లైక్ పార్టీస్లోనో లేకపోతే ఫ్రెండ్స్లో చి ఫ్రెండ్స్తో చిల్ అయినప్పుడు అని చెప్పడం వేరు.
అవునా?
నేను స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను అని అంటే అది ఖచ్చితంగా ఒక మెసేజ్ లానే ఉంటుంది.
అవును,
అంటే స్ట్రెస్ స్ట్రెస్ వచ్చినప్పుడు మనం తాగితే స్ట్రెస్ రిలీఫ్ అవుతుందా అన్నట్టే అర్థమవుతుంది జనాలకి.
what ever. అవును, మెసేజ్ ఇచ్చినట్టు ఉన్నా కూడా వాడు అమ్ముతున్నాడు కదమ్మా.
ఓకే.
అది నిషేధం అన్నప్పుడు నువ్వు ఫీల్ అవ్వు. అంత చక్కగా కూరగాయలు అమ్మినట్టు అమ్ముతుంటే
అప్పుడు ఒక విధంగా వీళ్ళే ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా, అమ్మే వాళ్ళని కూడా అమ్మే వాళ్ళని కూడా.
చేయనివ్వండి. నేను నేను అదే చెప్తున్నా, శుభ్రంగా సంయుక్తమైన ఫ్యాన్స్ కూడా అందరు వెళ్ళి తాగండి హ్యాపీగా.
ఓకే.
నేను అదే చెప్తా, తాగండి హ్యాపీగా తాగండి. ఎందుకంటున్నా నేను వెటకారంగానే అంటున్నా, నీకు అర్థం అవ్వట్లా.
సో ఈ విషయంలో మీరు ఏ తప్పు లేదంటున్నారు.
విషయం ఏంటంటే ఈ అమ్మ ఇప్పుడు ఇంకోటి చెప్తున్నా చూడు, ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు నువ్వు ఫీల్ అవ్వాలి, ఎవడన్నా చూస్తే నీకు ఏమన్నా అయిందేమో అనుకుంటారని. అది చక్కగా వేసేసుకుంటారు, ఏదో లంచ్ బాక్స్ ఓపెన్ చేసి చక్కగా ఏమీ లేదు అన్నట్టు.
అవును.
మందు తాగేవాడు మాత్రం దీని వెనకాలకు దాని వెనకాలకు ఆ మీదికో ఆ మెట్టు కిందకో వెళ్ళి అటు ఇటు తిరిగి గుబుక్కుని తాగేస్తున్నాడు. ఇది మొత్తం మత్తే, అవునా?
అవును.
మెడికల్ షాప్లో ఏంటి, నీకు కొంచెం డ్రౌజినెస్ ఇచ్చే ట్యాబ్లెట్ అయినా వాడు నీకు రాయాలి అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉందా అని అడుగుతాడు. ఇవ్వరు అంత తేలిగ్గా.
అవును.
ఈ పారాసిటమాల్ విక్స్లు ఇచ్చినంత ఈజీగా ఇవ్వరు కొన్ని కొన్ని మందులు.
అవును.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉందా అని అడుగుతాడు. కానీ ఇక్కడ అట్లా కాదు, నీకు ఏ మందు కావాలో ఆ మందుకి వాడిని అడిగి వాడే చెప్తాడు, ఇది బాగుంటుంది సార్, వెంటనే కిక్ ఎక్కుద్ది తాగండి అని.
ఓకే.
మరి అంత చక్కగా అమ్ముతున్నారు వేలకు వేల లక్షలు. ఇక్కడ నువ్వు పదిహేను రూపాయల మందు ఇరవై రూపాయల మందు కొనాలన్నా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి. ఇక్కడ ఇరవై వేల మందు కాదు, నువ్వు రెండు లక్షలు పట్టుకెళ్ళి నీకు నాలుగు బాటిల్ ఇచ్చేస్తాడు వాడు, తీసుకపోండి అని హ్యాపీగా.
ఓకే.
అది నిషేధించినప్పుడు ఇలా మాట్లాడే వాళ్ళని తప్పు అనాలి.
ఓకే.
నాకైతే సంయుక్త మాట్లాడిన దాంట్లో ఏ తప్పు కనబడలేదు. ఆవిడ నిజాన్ని నిర్భయంగా చెప్పింది.
తనకున్న అలవాటు అది, ఆవిడ పర్సనల్ అంతే.
ఓకే.
మిగతాడు ఇన్ఫ్లుయెన్స్ అవుతాడా అవడా వాడి కర్మ.
హ్మ్.
ఎందుకంటే సీను తెర మీదే ఇలా ఎత్తి కలిపేది చూపిస్తున్నావు ఇంత పెద్దగా సెవెంటీ ఎంఎంలో, ఇలా తాగేది చూపిస్తున్నావు, ఇట్ట వాడు ఊగేది చూపిస్తున్నావు, అవునా?
హ్మ్. హ్మ్. అవును.
కింద ఇంత రాస్తా చిన్న మద్యపానం హానికరం అని.
హ్మ్. <chuckles>
అది ఇంకా ఆ మాత్రం కూడా రాయడం ఎందుకురా బాబు అంటే, ఆ లేదు లేదు గవర్నమెంట్ వాళ్ళు అడిగారండి అట్టేమని అని. నువ్వు అదే అంత పెద్దగా రాయి, అమ్మో నా తెర ఎక్కడ పాడైపోద్దో అని.
హ్మ్.
చేసేవాళ్ళు అన్నీ చేస్తానే ఉంటారు, వీళ్ళది మాత్రం తప్పంటారు. తాగుబోతులు నేను ఎప్పుడూ తప్పను, తాగు మన్నోడిని కూడా నేను ఎప్పుడు తప్పను.
ఓకే.
అది దొరుకుతుంది, వాడి తప్పేం లేదు, వాడిని నేమి అనట్లా, బంగారాలు దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
మనకు అంతగా ఆవేశం ఉంటే అవి మూయించండి, తాగేవాడిని ఎప్పుడు ఏమనొద్దు.
ఓకే. ఓకే అండి. బావుంది. <chuckles> Thank you.